ఎలాగైనా హాస్పిటల్కి వెళ్ళాలని పద్మాక్షి చెప్పిన తర్వాత విహారీ చాలా ఆలోచిస్తుండగా సహస్ర వచ్చి వెనకాల హక్ చేసుకునేసరికి విహారీ అవాయిడ్ చేస్తారు. అక్కడి నుంచి విహారీ వెళ్ళిపోయిన తర్వాత నిన్ను కాదు బావా, లక్ష్మిని దాన్ని నీకు దూరం చేయాలి, అప్పుడే నువ్వు నాకు దగ్గర అవుతావు అని చెప్పేసి ఈ విధంగా సహస్ర అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి చేత ఎలాగైనా సంతకాలు పెట్టించాలి అని చెప్పేసి ఈ విధంగా అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు ఖచ్చితంగా లక్ష్మి చేత సంతకాలు పెట్టించాలి, ఒకవేళ రేపు కట్లిప్పితే అది సంతకాలు పెట్టియదు, ఎలాగైనా సరే ఈరోజు దాంతో సంతకాలు పెట్టించుకోవాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి చెప్పిన మాటలకు విహారీ బాధపడుతుండగా వెంటనే యమున వస్తుంది. యమున పద్మాక్షి చెప్పిన మాటలను విహారికి చెప్తూ ఉంటుంది. అసలు ఏంటో ఏం ఆలోచించాలో కూడా అర్థం కావట్లేదని చెప్పేసి విహారీ మనసులో అనుకుంటుండగా, అసలు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అమ్మా, వెళ్ళాల్సింది ఇప్పుడు కాదు కదా, అయినా విహారీ ఒక్కసారి ఆలోచించున్నానా, అత్తయ్య అన్నదని కాదు కానీ ఎందుకంటే పిల్లల గురించి ఎంత కలలు కంటుందో నీకు కూడా ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు తన మాట ఎవరు ఇక ఎదురు చెప్పలేం కదా, అందుకనే నా మాట విని వాళ్ళతో రేపు హాస్పిటల్కి వెళ్ళు నానా అని అంటుండగా అప్పుడు విహారీ, నీకు ఎలా చెప్పాలమ్మా, లక్ష్మి నా భార్య, లక్ష్మిని నేను ప్రేమిస్తున్నాను, సహస్ర మెల్లో మూడు ముళ్ళు వేయలేదు, సహస్రతో నాకు ఏ కార్యక్రమం జరగలేదని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పినా కూడా నిజం బయటపడుతుందని చెప్పేసి నేను నా మనసులో నేనే ఇలా కుమిలిపోవాలమ్మా అని విహారీ కంట తడి పెట్టుకుంటాడు. ఏంటి ఏమైంది విహారీ అని చెప్పేసి వెంటనే హక్ చేసుకుంటా. చెప్పలేనమ్మా, నాకు తెలియకుండానే నా బాధ అలా పొంగుకొస్తుంది, ఎవరికి చెప్పుకోను అని బాధపడుతుండగా నాకు తెలిసి విహారీ నువ్వు ఎంత మనసులో ఎంత కుమిలిపోతున్నావో నాకు అర్థమైంది నాన్న. దేవుడా, నా కొడుకు ఇంత పెద్ద శిక్ష విధించావేంటి, అసలు ఏం పాపం చేశాడని ఈ విధంగా ఇక యమున మనసులో బాధపడుతూ ఉంటుంది. ఈలోపు తెల్లారుతుంది కదా, ఇక సహస్ర రెడై బావ బావ అని చెప్పేసి హాల్లోకి వచ్చి పిలుస్తూ ఉంటుంది. విహారీ అప్పుడే లేచి రెడై కిందికి వస్తూ ఉంటాడు. బావా టైం అవుతుంది పద. ఎక్కడికి? అదేంటి బావా అప్పుడే మర్చిపోయావా, అమ్మ చెప్పింది కదా హాస్పిటల్కి వెళ్ళాలని, డాక్టరు అపాయింట్మెంట్ ఇచ్చింది ఈరోజే, అమ్మకి ఫోన్ చేసిందట, త్వరగా వెళ్దాం పద. ఇంత హఠాత్తుగానా? ఆల్రెడీ నిన్ననే కదా బావా అమ్మ చెప్పింది, రేపు ఎలాగైనా ఎన్ని పనులున్నా పక్కన పెట్టి మీరిద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పింది కదా, వెళ్దాం పద బావా అని అన్న తర్వాత ఏంటి విహారీ, మళ్ళీ ఏదైనా పని పెట్టుకున్నావా అని పద్మాక్షి అంటుంది. అబ్బే ఏం లేదత్తయ్య. సరే ఇక నువ్వు వెంటనే సహస్రం తీసుకొని హాస్పిటల్కి వెళ్ళు అని అన్న తర్వాత విహారీ యమున వైపు చూసిన తర్వాత యమున సైగ చేస్తుంది. అప్పుడు వెంటనే ఇద్దరు కలిసి హాస్పిటల్కి బయలుదేరిన తర్వాత పద్మాక్షి వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి ఇక విహారీ రావడం అతనికి తెలియకుండా ఎలాగైనా హార్మోనియన్ ఇక సహస్రకి ఎక్కియడం ఇదంతా ప్లాన్ ప్రకారబందిగా డాక్టర్ చేస్తుంది కదా. విహారీ బయలుదేరిన విషయం డాక్టర్కి కాల్ చేసి చెప్తుంది. సరే పద్మాక్షి, నేను ఆ విషయం చూసుకుంటాను, ఎలాగైనా సరే ఇక విహారికి అనుమానం రాకుండా నువ్వు ఎలాగైనా చేయాలి. నేను చెప్తున్నాను కదా, నేను మాట ఇస్తున్నాను, ఖచ్చితంగా నీకు మళ్ళీ మనవడో మనవరాలు వచ్చేలా నేను చేస్తాను. చాలా thanks, ఒక్క మాటతోనే నా భారాన్నంతా దించేశావు అని అంటుండగా నీకు ఎంత ఖర్చైనా పర్వాలేదు నేను పెట్టుకుంటానని చెప్పేసి ఇక పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపేమో అంబిక ఎలాగైనా ఈరోజు లక్ష్మి చేత సంతకం పెట్టియాలని చెప్పేసి ఇక ఆస్తి పేపర్లు అదే 200 ఎకరాల పేపర్లు తీసుకొని వస్తుంది. హాల్లో అదే తన బెడ్రూమ్లో కూర్చుంటుంది లక్ష్మి. ఏ రోజు నాకు దొరికావు లక్ష్మి, నీ చేత ఎలాగైనా సంతకం పెట్టించుకోవాలి. ఇక ఈ 200 ఎకరాలు తీసుకొని అక్కడ ఫ్యాక్టరీ పెట్టి నేను కోట్లల్లో ఇక సంపాదించుకోవాలని చెప్పేసి లక్ష్మి అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తుంది. ఇక లక్ష్మి నువ్వు ఇక్కడున్నావా? ఏంటమ్మా నాతో ఏదన్నా పనా? అవును లక్ష్మి. ఏం లేదు, ఆఫీస్ నుంచి కొన్ని ఫైల్స్ వచ్చి దాని మీద సంతకాలు పెట్టేయాలట, అందుకే మేనేజర్ వచ్చి ఫైల్స్ నాకు ఇచ్చి వెళ్ళారు. అవునమ్మా. ఏదమ్మా ఫైల్? పర్వాలేదు లక్ష్మి, నువ్వు కూర్చో, సంతకాలు పెడుతూ. లేదమ్మా పర్వాలేదు అని లేసి ఇక చేతికి ఆ పేపర్లు ఇస్తుంది. లక్ష్మి, ఒక్క సంతకంతో నువ్వు నీ పేరు మీద ఉన్న ఆ 200 ఎకరాలు నా పేరు మీదకి రాబోతుంది. అప్పుడు వీర్రాజుకి ఫోన్ చేసి అక్కడున్న రైతు వాళ్ళతో కూడా సంతకం పెట్టేయమంట అనే విధంగా అనుకుంటూ ఉంటుంది అంబిక. చేతికి ఆ పేపర్లు ఇచ్చిన తర్వాత ఎక్కడమ్మా సంతకం పెట్టేది అంటుండగా, ఇదిగో లక్ష్మి ఇక్కడే ఇక్కడే పెట్టు అని అంటుండగా పేపర్ల ఇక తన 4 వేలతో ఇలా టచ్ చేసి చూస్తుండగా అక్కడ ముద్దర్లు ఉంటాయి కదా, ఇక అది వెంటనే తన చేతికి టచ్ అవుతుంటాయి. ఇంత స్మూత్గా ఉన్నాయి ఈ పేపర్లు, ఆఫీస్ పేపర్లు కాదు కదా అని లక్ష్మికి అనుమానం వస్తుండగా, ఏంటి ఈ పేపర్లను అంత అనుమానంగా చెక్ చేస్తుంది, దీని కళ్ళు లేకున్నా కూడా ఎలాగైనా సరే ఆ పేపర్ల గురించి తెలుసుకోవాలని చెక్ చేస్తుంది అని ఈ విధంగా అంబిక అనుకుంటుంది. ఏంటి లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు, సంతకం పెట్టు, మేనేజర్ కాల్ చేశాడు వస్తాడట, ఇవి ఇంపార్టెంట్ అని అంటుండగా, అంబికమ్మ మీరు ఇచ్చింది ఫైల్ కానట్టుంది, ఒకసారి మీరు చూసుకున్నారా? అదేంటి లక్ష్మి, నీ కళ్ళు లేకుంటే నా కళ్ళు లేవనుకుంటున్నావా, ఇవి ఆఫీస్ ఫైలే, సంతకం పెట్టు. లేదమ్మా ఇది ఆఫీస్ ఫైల్ కాదు, ఇవి మీరు నన్ను నమ్మించి మోసం చేస్తున్నారు, ఇవి 200 ఎకరాల ఎలాగైనా నాతో రాంచుకోవాలని మీరు తెచ్చారని నాకు అర్థమవుతుందమ్మా. ఈ వేళ్ళు పట్టుకొని నేను జస్ట్ క్యాజువల్గా నేను చూస్తుంటేనే నాకు ఇక్కడ అర్థమవుతుంది ఈ పేపర్లు ఎంత స్మూత్గా ఉన్నాయి. ఏంటి నీ కళ్ళు లేకపోయినా కూడా నిజం తెలిసినట్టు మాట్లాడుతున్నావు. కళ్ళు లేకపోతే ఏంటమ్మా, కళ్ళుండి మీరేం చేస్తున్నారు? నమ్మిచ్చి మోసం చేయట్లేదా? కళ్ళు లేకున్నా నేను నమ్మిచ్చి మోసం చేయట్లేదు కదమ్మా. నిజాయితీగా బ్రతుకుతున్నాను. ఆ నిజాయితీ నన్ను ఈరోజు ఇక్కడి దాకా తీసుకొచ్చింది. మీరు ఏ పేపర్లు ఇచ్చారో ఆఫీస్ పేపర్లని అడ్డు పెట్టుకొని మీరు ఆ 200 ఎకరాలు ఖచ్చితంగా ఇక మీరు ఫ్యాక్టరీ పెట్టాలనుకొని నా చేత సంతకం పెట్టించుకోవాలని ఈ పేపర్లను ఖచ్చితంగా తీసుకొచ్చారని నాకు అర్థమైందమ్మా. నేను ఎట్టి పరిస్థితుల్లో సంతకం పెట్టనని నేలకు విసిరి కొడుతుంది. Lakshmi, నువ్వు ఎంతలా నన్ను ఇరిటేట్ పెట్టిస్తున్నావో చాలా ఓపికతో ఉంటున్నా. మీరు ఓపికతో ఉన్నా లేకున్నా పర్వాలేదమ్మా, ఎట్టి పరిస్థితిలో నేను సంతకం పెట్టను నా ప్రాణం పోయేదాకా. నీ ప్రాణం పోయేదాకా కాదే, నీ ప్రాణం తీసేసే వరకైనా నీ చేత సంతకం పెట్టిస్తాను. ఈరోజు తప్పించుకున్నావు కానీ రేపు తప్పించుకోలేవు అని కోపంగా వెళ్ళిపోతుంది. ఏలోపు వెంటనే పండు వస్తాడు. ఏంటమ్మా అంబికమ్మ అంత కోపంగా వెళ్తుంది? ఏం లేదు పండు, ఇక నా చేత ఆ 200 ఎకరాలు నా రాంచుకోవాలని చెప్పేసి నన్ను సంతకం పెట్టేమని ఆఫీస్ ఫైళ్ళను అడ్డు పెట్టుకొని వచ్చింది. చూసావమ్మా ఎట్ట మోసం చేస్తున్నారో, ఇంట్లో వాళ్ళే నిన్ను మోసం చేస్తున్నారమ్మా. అయినా ఆ మోసం ఎన్ని రోజులు పండు, కొన్ని రోజులు మాత్రమే. ఎప్పుడైనా నిజాయితీ ఎప్పుడు ఓడిపోదు అనే విధంగా పండుతో అంటూ ఉంటుంది. అవును విహారీ బాబు కనిపించట్లేదు. అమ్మో లక్ష్మమ్మకు ఇప్పుడు సహస్రమ్మతోనే హాస్పిటల్కి వెళ్ళిన విషయం తెలిస్తే బాధపడుతుంది. అబ్బే విహారీ బాబు ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళారమ్మా అని పండు చెప్తాడు. అమ్మా నువ్వు గోలేసుకునే టైం అవుతుంది, నువ్వు గోలేసుకోమ్మా అని వెంటనే గోలిస్తాడు కదా. ఏలోపు పద్మాక్షి అనుకున్న ప్రకారం విహారిని సహస్రను హాస్పిటల్ దగ్గరికి పంపిస్తుంది. డాక్టర్ వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇద్దరు కలిసి డాక్టర్ని కలుస్తారు. డాక్టర్తో మాట్లాడిన తర్వాత విహారీ గారు మిమ్మల్ని చెక్ చేయాలి అని అంటుండగా, చెక్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే ఫ్యూచర్లో మీకు పిల్లలు అయ్యే అవకాశం ఉందా, ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి దాని గురించి తెలుసుకునే దానికే విహారీ గారు అని అంటుండగా, ఇక మరోవైపు అయినా ఏంటి బావా డాక్టర్ని అంతలా క్వశ్చన్ వేస్తున్నావు, చెప్పింది కదా అమ్మా ఆల్రెడీ ఇంటికి వారసు రావాలి, ఏదైనా ప్రాబ్లం ఉందా ముందే తెలుసుకుంటే సరిపోతుందని అమ్మ చెప్పింది కదా, విహారీ గారు మీరు పడుకుంటారా అని విధంగా అంటుండగా, ఏలోపు అనుకున్న ప్రకారం డాక్టర్ విహారికి మత్తు మందు ఇవ్వాలని చెప్పేసి వెంటనే ఆ మత్తు మందు ఇక ఇంజక్షన్లో ఎక్కిస్తుంది. ఇక సిస్టర్ అలా పక్కన పెడుతుంది. విహారీ గారు మీరు పడుకోండి, ఇక మా డాక్టర్ వచ్చి చెక్ చేస్తారు అని అన్న తర్వాత వేరే డాక్టర్కి ఇక జరిగిన విషయం చెప్పి విహారికి మత్తు ఇంజక్షన్ ఇచ్చేలా ప్లాన్ చేస్తుంది. మరోవైపు పద్మాక్షి ఎలాగైనా సరే విహారికి ఇక ఎలాగైనా విహారితోనే నా కూతురు ఇక కడుపు రావాలి, అంతేకాకుండా ఎవరికి తెలియకుండా ఈ నిజం బయటపడకుండానే ఇలాగే ఇక మట్టిలో కప్పినట్టే ఉండాలి అని మనసులో మొక్కుతూ ఉంటుంది. ఈలోపు ఇక శాస్త్రం కూడా అలా టెస్ట్ చేస్తూ ఉంటారు. మరోవైపు బెడ్ మీద విహారీ, ఇటువైపు సహస్ర. ఇక డాక్టర్ వచ్చి వెంటనే విహారికి అలా టెస్ట్ చేస్తుండగా వెంటనే ఇంజెక్షన్ ఇస్తుండగా, అదేంటి డాక్టర్ నాకెందుకు ఇంజెక్షన్ ఇస్తున్నారు అంటే, సార్ మిమ్మల్ని జస్ట్ టెస్ట్ చేయాలి కదా. ఏంటి టెస్టా? అవును సార్ అని చెప్పేసి వెంటనే ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత టెస్ట్ ఏంటి టెస్ట్ ఏంటి అని చెప్పేసి అలా ఒక్కసారిగా మత్తులో దిగిపోతారు. ఇక్కడ సహస్ర కూడా అలాగే ఇక ఇంజెక్షన్ ఇస్తారు కదా. మరి రాబోయే ఎపిసోడ్లో అసలు లక్ష్మి జీవితం ఎన్ని మలుపులతో తిరుగుతుంది? నిజంగానే సహస్రకు పిల్లలు పుట్టబోతున్నారా పద్మాక్షి ప్లాన్ ప్రకారం వల్ల?